మీరు చూస్తున్నటువంటి ఇవి అందమైనటువంటి బీడ్స్ కావండి. ఇవి మన మొక్కకి వచ్చినటువంటి కాయలు. ఇది తిప్పతీగకి సంబంధించినటువంటి కాయలు. ఈ కాయలు మనకి బాగా చెట్టు ముదిరిపోవటం వలన కాయలు అనేది రావటం జరిగింది. అలాగే ఈ కాయల్ని మనం మళ్ళీ ఇంకో దాంట్లో వేసి మళ్ళీ మనం ఈ యొక్క తిప్పతీగని మళ్ళీ మొలకెత్తించవచ్చు. అయితే ఈ తిప్పతీగ ఆకులు కూడా మనం చూద్దాం. ఈ ముందు ఇవి చూడటానికి గింజలు చాలా అందంగా ఉన్నాయి. అలాగే ఈ తిప్పతీగ ఆకులు చూడండి, ఈ విధంగా ఉంటాయి. చాలా పచ్చగా చక్కగా ఉంటాయి. ఇవి మనకి అందరికీ తెలిసిందే. కరోనా టైంలో మనకి ఆయుర్వేదికంలో కలిపినటువంటి తిప్పతీగ ఆకులండి ఇవి. అవే ఇవి వాటి యొక్క గింజలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.